హాయ్ అండి, welcome back to our channel chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అందరికీ హ్యాపీ సండే. ఈ వ్లాగ్ వచ్చేసి నేను చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత తీసిన వ్లాగ్ అండి. ఈరోజు సండే కదా, మాకు నెలలో మొదటి ఆదివారం బల్లారాధన అయితే ఉంటుంది మా చర్చిలో. ఈరోజైతే ప్రభు బల్ల అయితే ఇచ్చారండి. అప్పుడు మేము ఇంటికి వచ్చేసరికి అయితే అరౌండ్ 11:30 ఆ టైం అవుతుంది. మాకు 7 డేస్ ఉపవాస ప్రార్థనలు అయితే మా చర్చిలో జరుగుతున్నాయి కదా. ఈ రోజు అయితే 6వ రోజు అండి. ఇంకా మాకు ఎర్లీ మార్నింగ్ అయితే 5కి కూడా చర్చికి అయితే వెళ్ళేసి వచ్చి 6కి వచ్చామండి. మళ్ళీ రెగ్యులర్గా మాకు ప్రతి సండే ఎలా ఎప్పుడైతే ఎప్పుడు ఎలా జరుగుతుందో అలా అయితే మాకైతే 7:30కి అయితే ప్రేయర్ అయితే స్టార్ట్ అయ్యింది. ఈరోజు ప్రభు బల్ల అండి. ఇంకా 7:30కి కూడా చర్చికి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా వచ్చేసరికి అయితే 11:30 అయింది. అసలు వీడియో షూట్ చేయడానికి అయితే టైం ఉండట్లేదు. ఈరోజు రేపు కూడా ప్రార్థనలు అయితే ఉన్నాయండి. రేపటితో అయితే మా ఉపవాస ప్రార్థనలు అయితే కంప్లీట్ అవుతాయి. మేము అనుకున్న గోల్ అయితే రీచ్ అవుతాము. ఇంకా ఈ రోజైతే జాన్ వెస్లీ అన్న అయితే వస్తారండి ఈవినింగ్ అయితే. ఇంకా ఈవినింగ్ అన్న వర్తమానం అయితే ఇస్తారు. రేపైతే మాథ్యూస్ అన్న అయితే వస్తారు, ఆయన వర్తమానం అయితే ఇస్తారు. ఇంకా ఈ 2 రోజులు అయితే ఇంకా మాకైతే ప్రేయర్స్ అయితే కంప్లీట్ అవుతాయండి. ఈ 7 రోజుల్లో కూడా నేను ఒకే ఫస్ట్ డే మాత్రమే మానానండి. ఎర్లీ మార్నింగ్ ప్రేయర్కి మానాను. ఇంకా మిగతా అన్ని ప్రేయర్స్కి కూడా అటెండ్ అయితే అయ్యాను మానకుండా. మాకు 7 రోజులు జరిగిన ఉపవాస ప్రార్థన వల్ల అయితే ఇంట్లో కూడా కుకింగ్ అయితే అంతగా ఏం చేయలేదండి. నేను ఇంకా కుకింగ్ వీడియోస్ కూడా మీకు అందుకే వీడియోస్ కూడా ఎక్కువగా అప్లోడ్ అయితే చేయలేదు. నాకు అసలు వీడియో షూట్ చేయడానికి కూడా అసలు టైం లేదండి. ఇంకా చర్చికి వెళ్ళటం రావటం అదే మాకు సరిపోయింది. ఈ 7 డేస్ కూడా ఇలానే జరిగింది. ఇంకా ఈ 2 డేస్ అయినాయి అంటే ఇంకా మాకు ప్రేయర్స్ అయితే కంప్లీట్ అవుతాయి. ఇంకా మేము టూర్ ప్లాన్ చేసుకున్నాం కాబట్టి టూర్ వెళ్ళిన తర్వాత అక్కడ మేము వెళ్ళిన ప్రదేశాలు మొత్తం అయితే వీడియో అయితే షూట్ చేస్తాను. మీ అందరికైతే ఆ వీడియోస్ మొత్తం అయితే మీకు మా యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరైతే చూసేయండి. ఆఫ్టర్నూన్ ఒక్క పూటే మాత్రం నేనైతే ఇంట్లో అయితే వంట చేస్తున్నాను. మాకు మళ్ళీ నైట్ అయితే మాకు చర్చిలోనే భోజనాలు అయితే అరేంజ్ చేస్తున్నారు. ఇంకా మాకైతే చర్చిలోనే పెడుతున్నారు కాబట్టి నేను ఇంట్లో అయితే ఏం వంట చేయట్లేదండి. నిన్న సాటర్డే కాబట్టి నేనైతే tomatopappu అయితే చేశాను. tomatopappu అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేను ఇంకా tomatopappu సండే కూడా నా చికెన్ తీసుకొచ్చారు. ఇంకా ఈరోజు నేను చికెన్ చేయాలి, కానీ చికెన్ అయితే చేయలేదు. tomatopappu ఇంట్లో ఉందనేసి ఇంకా నేనైతే చికెన్ తీసుకెళ్ళి అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. రేపైతే అది చేస్తాను. రేపు మా అక్క వాళ్ళు అయితే వస్తారు. మా అక్క వాళ్ళ పిల్లలు అయితే మా ఏలూరు వస్తున్నారండి. ఇంక వాళ్ళు వస్తున్నారు కాబట్టి రేపైతే చికెన్ అయితే వండుతాను. టమాటా పప్పు టేస్ట్గా ఉండాలంటే ఎక్కువ టమాటా పప్పులో ఎక్కువ టమాటాలు క్వాంటిటీ ఎక్కువ ఉండాలండి. అప్పుడు పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎక్కువ టమాటాలే వేస్తాను. నేను 100 గ్రాములు అయితే కందిపప్పు అయితే తీసుకున్నాను. దానిలోకి అయితే పావు కేజీ వరకు అయితే టమాటాలు అయితే నేను కట్ చేసి అయితే వేసుకున్నాను. ఎక్కువ మన పప్పు కన్నా టమాటా క్వాంటిటీ అయితే ఎక్కువగా ఉండాలండి. అప్పుడే మన టమాటా పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. 100 గ్రాముల కందిపప్పులోకి అయితే నేను పావు కేజీ టమాటాలు అయితే కట్ చేసి అయితే వేసుకున్నాను. అందులోకైతే ఒక ఆనియను అలాగే 4 పచ్చిమిరపకాయలు అయితే వేసాను. అలాగే అందులోకి ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేశాను. చిన్న లెమన్ సైజ్ అంత, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి 4-5 విజిల్స్ అయితే రానిచ్చానండి. మన పప్పు అయితే ఉడికింది. పప్పు ఉడికిన తర్వాత తాలింపు అయితే చేశాను. పప్పు అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో అయితే టమాటా పప్పు అయితే రెడీ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. టమాటాలు ఎక్కువగా వేసి చేయండి, టేస్ట్ మాత్రం డబుల్ టేస్ట్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడు టైం వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే 12 అవుతుందండి. నేనైతే చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. చేసిన తర్వాత ఇంకా నేను నిన్న ఈవినింగ్ అయితే బట్టలు అయితే ఉతికానండి. నిన్న ఈవినింగ్ ఉతికిన బట్టలు అయితే ఇంకా టెర్రస్ మీద నుంచి అయితే తీసుకొచ్చి ఇక్కడైతే ఫోల్డ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ బట్టలన్నీ ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకా సెల్ఫ్లో అయితే సర్దుకుంటాను. అసలు ఈ 7 డేస్ నుంచి కూడా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేయట్లేదండి. నిన్నే వేసాను. ఇంకా చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా ఈ 2 డేస్ ఆగిన తర్వాత ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేయాలి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు వెంటనే మీరైతే నా వీడియో అయితే చూసేయచ్చు. Thanks for watching. Bye friends, bye.